Hello hi friends, welcome back to my YouTube channel. ఇంటికి వస్తూనే జే అయితే జాను జాను అంటూ పిలుస్తాడు. ఎక్కడా కనిపించకపోవడంతో పైకి వెళ్తాడు. పైన కూడా లేకపోవడంతో కిచెన్లోకి వెళ్ళి జాను జాను అని వెతుకుతాడు. జాను లేకపోవడంతో అక్కడే ఉన్న చిలుక అయితే జాను నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని అంటాది. ఆ మాటలకైతే జే కోపంగా చూస్తాడు. నేను సరదాగా అన్నానులే, జోక్ వేసాను అంటాది. కోపంగా కిచెన్లోకి వెళ్ళి కత్తి తీసుకువస్తాడు. ఆ క్షణంలోనే జే పిఏ ఫోన్ చేసి, ఈరోజు స్పెషల్ డే నాకేం చెప్పలేదు సార్ అని అంటాడు. ఏంటి ఏంటి అని అడుగుతాడు కోపంలో. నా పుట్టినరోజు అని చెప్పడంతో ఇంటికి రా నీకు సర్ప్రైజ్ ఉంటుంది అనడంతో పిఏ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన పిఏను కళ్ళకు గంతలు కట్టి నుంచోబెట్టి చుట్టూ గాజు పెంకులు పోస్తాడు. ఆ వెంటనే ఒక ఎలుకని తెచ్చి పిఏ నెత్తి మీద పెడతాడు. పెట్టడంతో ఆ ఎలుక ఆ పిఏ సొక్కాలోకి వెళ్ళి అతన్ని కరుస్తూ ఉంటుంది. వెంటనే జే అయితే హ్యాపీ బర్త్డే పిఏ అంటాడు.